So Mana Shankara Vara Prasad ఎలా అనిపించింది మూవీ?
సో సంక్రాంతికి అయితే పక్క బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. అనిల్ రావిపూడి మళ్ళీ ఇంకొకసారి బ్లాక్ బస్టర్ అది కొట్టాడు. ఈసారి ఇండస్ట్రీ కొడతాడు 100%. సో మెయిన్ గా పాజిటివ్ ఏంటంటే చిరుగారి వన్ మ్యాన్ షో. మొత్తం ఫస్ట్ ఇంట్రడక్షన్ సీన్ దగ్గర నుంచి క్లైమాక్స్ ఎండ్ వరకు మొత్తం ఆయన భుజాల మీద మోసారనిపించింది. ఒకప్పుడు మేము టీవీలో ఏదైతే మేము ఓల్డ్ చిరుని చూసామో మళ్ళీ అదే చిరుని చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. లాస్ట్ 20 ఇయర్స్ లో ఎవరు ఈ లెవెల్లో చిరుగారు అయితే వాడుకోలేదు. మన జనరల్ గా మనకి ఖైదీ నెంబర్ 150 అంటారు కదా, బాస్ is back అని చెప్పి, అది కాదు, అఫీషియల్ గా ఎంఎస్ అని చెప్పుకోవచ్చు. బాస్ is back వరకు ఎక్స్ట్రాడనరీగా పడ్డాయి. తన ఎమోషన్ సీన్స్ అయినా, ఫస్ట్ హాఫ్ లో పడ్డ ఎమోషన్ సీన్స్ అయినా, లేదంటే కొన్ని కామెడీ టైమింగ్స్ అయినా, లేదంటే తన డాన్స్ అయినా, హుక్ స్టెప్ అయినా సరే ఎక్స్ట్రాడనరీగా వచ్చాయి. మొత్తం థియేటర్ టాప్ లేచిపోయింది.
అండ్ చిరంజీవి గారు వెంకటేష్ గారు కాంబినేషన్ ఎలా అనిపించింది?
అది మామూలుగా రాలేదు అసలు. సో అక్కడ వరకు ఒక లెక్క, అక్కడ నుంచి ఒక లెక్క అని చెప్పుకోవచ్చు. ఆ 20 మినిట్స్ మొత్తం థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది, మామూలుగా లేదు. ఆ సాంగ్స్ ఏవైతే ఓల్డ్ సాంగ్స్ రిఫరెన్స్ పెట్టుకొని ఆ రిఫరెన్స్ వరకు ఎక్స్ట్రాడనరీగా పడ్డాయి. ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే ఒక రొటీన్ స్టోరీ, మనం ఆల్రెడీ విశ్వాసం వాటిలో చూసిన రొటీన్ స్టోరీ, కానీ దానికి ఒక 100% ఎంటర్టైన్మెంట్ పెట్టి ఒక జనాలు ఎలా అయితే మనం బాస్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తామో అలాంటివన్నీ పెట్టుకున్నారు. సో ఎక్కడ కూడా ఒక స్టోరీ అని పక్కన పెట్టుకుంటే తప్ప మీరు ఎంత వేలు పెట్టలేదు కదా, ఎక్కడ ఒక నెగిటివ్ అయితే కనిపించదు. జనరల్ గా మనం అనిల్ రావిపూడి మూవీస్ లో ఏదో రొటీన్ ఉంటాయి, లేదంటే ఒక క్రింజ్ లా ఉంటాయి అనుకుంటాం కదా. 1% క్రింజ్ కాదు కదా, 1% ఒక వల్గర్ డైలాగ్ కూడా లేదు. మీరు పండగ వచ్చి ఏదైతే ఒక ఫ్యామిలీతో చూద్దాం అనుకుంటారో దానికైతే 100% అనిల్ రావిపూడి న్యాయం చేశాడు. సో లాస్ట్ డికేట్ లో అయితే the best director అని చెప్పుకోవచ్చు.
బీమ్స్
అండ్ మెయిన్ ఇదేంటంటే సాంగ్స్ వరకు మాత్రం మామూలుగా ఇవ్వలేదు. సో కొన్ని బిట్ సాంగ్స్ కూడా రిలీజ్ చేయలేదు, అవి చాలా బాగా పోయాయి. సో సెకండ్ హాఫ్ లో వచ్చే ఆ కాంబినేషన్ సాంగ్స్ అయినా సరే లేదా ఎక్స్ట్రాడనరీగా వచ్చాయి. అండ్ క్లైమాక్స్ బీజం కూడా అదిరిపోయింది. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ అంటే అక్కడక్కడ కొంచెం బీజం ఎక్కువ తక్కువ అవుతున్న ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ నెక్స్ట్ లెవెల్ ఇది చాలు పండక్కి. సో 100% ఇండస్ట్రీ అయితే అవుతుంది. సో దాంట్లో అయితే నో డౌట్.
ఆ దుప్పట కప్పుకొని పడుకోవడానికి తీసుకొచ్చారా లేకుంటే?
బాస్ అంత ప్రేమగా చెప్పాడు కదా చలిగా ఉంటుందని తీసుకొచ్చాం.
తీసుకురా.
సో చాలా బాగుంది, చాలా బాగుంది. ఎక్కడ కూడా 1% డిసప్పాయింట్మెంట్ అవ్వరు.
వెంకటేష్ గారి క్యారెక్టర్ బిజినెస్ కోసం పెట్టారా లేకపోతే కథకు?
లేదు, కథకి తగ్గట్టే పెట్టుకున్నారు. ఎక్కడ కూడా అన్నెసరిగా పెట్టారు, ఈ సీన్ అన్నెసరిగా పెట్టారు, ఇది బాగాలేదు అని చెప్పుకోవడానికి ఎక్కడా లేదు. సో మీరు వచ్చే 2 అవర్స్ మాత్రం ఎంజాయ్ చేస్తారు. కాబట్టి ఓన్లీ ఇది ఏంటంటే స్టోరీ లేదు, లేదంటే ఇది రొటీన్ అలా అన్ని పక్కన పెట్టుకుంటే మాత్రం మీకు 2.5 2 అవర్స్ మాత్రం ఫుల్ మీల్స్ అయితే పెడతారు ఎంటర్టైన్మెంట్ లో
అసలు ఆ థాట్ రానికుండా చేస్తారంటారా మూవీ?
డెఫినెట్ గా. ఎందుకంటే ఇప్పుడు జనరల్ గా వచ్చేటప్పుడు అరే రే చిరాకు కొడుతున్నాను కాకుండా మీకు అసలు వచ్చి వెళ్ళిపోవడం అనిపిస్తుంది. ఒక 20 మినిట్స్ కూడా ఇలా వచ్చి వెళ్ళిపోవడం అనిపిస్తుంది. ఆ లెవెల్లో ఉంది, చాలా బాగుంది. వాళ్ళిద్దరు కామెడీ టైమింగ్స్ అయినా లేదంటే పంచ్ డైలాగ్స్ అయినా సరే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ మెయిన్ ఇంకొక పాజిటివ్ ఏంటంటే అనిల్ రావిపూడి అమ్మాయిలు పల్స్ బాగా పట్టేశాడు. And wife and husband pulse బాగా పట్టేశాడు. వాళ్ళ పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు థియేటర్లో అయితే సరే. మన సంక్రాంతి వస్తున్న ఏదో ఫస్ట్ హాఫ్ వరకే కొంచెం కనెక్ట్ అవ్వచ్చేమో కానీ ఇక్కడ మాత్రం సెకండ్ రెండు హాఫ్స్ లో మాత్రం నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ అరాచకం అని చెప్పుకోవచ్చు.
నయనతార గారితో కామెడీ బాగుందా, ఎమోషన్ బాగుందా?
పెద్ద ఎమోషన్ సీన్స్ ఏం లేవు ఆవిడతో, కాకపోతే సెకండ్ హాఫ్ లో వచ్చే కామెడీ సీన్స్ అవి చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. సో వాళ్ళిద్దరు కన్వర్జేషన్ అయినా సరే, లేదంటే రొమాంటిక్ కొన్ని సీన్స్ అయినా సరే అవి నెక్స్ట్ లెవెల్ వచ్చాయి. అండ్ ఫస్ట్ సాంగ్ ఏదైతే ఉందో శశిరేఖ సాంగ్, సెకండ్ సాంగ్ ఏదైతే ఉందో అది ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. హుక్ స్టెప్ కంటే అది ఇంకా చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది.
షూట్ లో ఆయన సీక్రెట్ కాప్ ఏమన్నా అని చెప్పారా? షూట్ లో కనిపించారు కదా కొన్ని సీన్ లో, ఆయన ఏంటి ఆఫీసరా లేకపోతే సీక్రెట్ కాపా?
అలాంటి రివీల్ చేయకూడదు, స్టోరీ రివీల్ చేయకూడదు. బట్ ఆయన ఉన్న 20 మినిట్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎక్కడ కూడా వన్ సెకండ్ కూడా మీకు డల్ మూమెంట్ ఉండదు. ఎక్స్ట్రా ఉంది అదైతే. అండ్ మెయిన్ కూడా ఏంటంటే ఇది ఇలా వాడుకోవాలి బాస్ ని. ఇది వింటేజ్ సినిమా, ఇది కామెడీ, ఇది వింటేజ్ హీరోని చూడొచ్చు. అలా ఏం పెట్టలేదు కానీ
కామెడీ ఎలా అనిపించింది అంటే?
ఒక రెండు సీన్, ఒక సీన్ ఉంది దాని వరకు. సో అవన్నీ రొటీన్ అయినా సరే మొత్తం బాస్ ఎంతమంది మీకు స్క్రీన్ లో ఉన్నా, 10 మంది ఉన్నా సరే మీకు బాస్ ఒక్కడే కనిపిస్తాడు. ఎందుకంటే ఆ లెవెల్లో మోసాడు బాస్.
సంక్రాంతి పక్కా సినిమా సార్.
రాజా సాబ్ ఈ సంక్రాంతి చిరు సాబ్దే రాసి పెట్టుకోండి.
Okay, thank you, thank you.